పదేళ్ల గ్యాప్ తర్వాత మెగాస్టార్ చిరంజీవి నటించిన ప్రతిష్టాత్మకమైన నూట యాభైవ చిత్రం ఖైదీ నంబర్ వన్ ఫిఫ్టీ వచ్చి చిరు స్టామినా ఇప్పటికీ ఏంటో ప్రూవ్ చేసింది. ఇక ఈ చిత్రం కలెక్షన్లు నాన్ బాహుబలి రికార్డులని బద్దలు కొట్టాయి. ఇక ఇదే సంక్రాంతికి బాలయ్య నటించిన గౌతమిపుత్ర శాతకర్ణి కూడా మంచి విజయం సాధించి ప్రశంసలందుకుంది. తాజాగా వినిపిస్తున్న వార్తల ప్రకారం ఈ రెండు చిత్రాలు రెండు వేల పదిహేడులో సంక్రాంతికి విడుదలైనా కూడా వీటి సెన్సార్ కార్యక్రమాల్ని మాత్రం కిందటి ఏడాది డిసెంబర్ చివర్లో జరిపారు. దీంతో రెండు వేల పదహారవ సంవత్సరానికి గాను ఈ రెండు చిత్రాలని జాతీయ అవార్డుల ఎంపికకు పంపించారని అంటున్నారు. ఇక ఖైదీ నంబర్ వన్ ఫిఫ్టీ చిత్రం తమిళ కత్తికి రీమేక్ అయినప్పటికీ ఏదో ఒక కేటగిరీలో ఈ చిత్రానికి జాతీయ అవార్డు వచ్చేలా చేయాలని మాజీ కేంద్ర మంత్రి, రాజ్యసభ సభ్యుడైన చిరంజీవి కేంద్రంలో తనకున్న పలుకుబడి పరిచయాల ద్వారా jury కి రికమెండ్ చేయిస్తున్నాడని వార్తలొస్తున్నాయి. ఇక కేంద్రంలో ఉన్నది tdp భాగస్వామ్యంలోని ఎన్డీఏ ప్రభుత్వం కావడం, బాలయ్య, చంద్రబాబులకి ఢిల్లీ స్థాయిలో మంచి పరిచయాలు, పలుకుబడి ఉండడంతో గౌతమిపుత్ర శాతకర్ణికి అవార్డు కోసం ప్రయత్నిస్తున్నారని, ఈ చిత్రం అద్భుతమైన విజువల్స్తో కూడిన దేశభక్తి చారిత్రక చిత్రం కావడంతో ఈ చిత్రానికి jury సభ్యులు అవార్డు ఇచ్చేలా పైరవీలు జరుగుతున్నాయని సమాచారం. మరి ఈ వార్తల్లో ఎంత నిజముందో తెలియకపోయినా నిప్పులేనిదే పొగ రాదు. రాజు తలుచుకుంటే దెబ్బల కొదవా, చిరు బాలయ్యలు తలుచుకుంటే అవార్డుల కొదవా అనే సెటైర్లు కూడా బాగానే వినిపిస్తున్నాయి.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.